హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C ఆస్పిరెంట్స్ని base చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఎవరైనా టెట్ మార్కుల పరంగా ఇంకా సవరణలు చేసుకోవాలి అనుకుంటే టెట్ మార్కుల సవరణకు నేడు కూడా మళ్ళీ అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. సో చాలామంది సో నిన్న అనగా ఫోర్టీన్త్ మెరిట్ లిస్ట్ వస్తుంది అని చాలామంది అనుకున్నారు. బట్ నిన్న మెరిట్ లిస్ట్ ఎటువంటి మెరిట్ లిస్ట్ రాలేదు. సో ఈరోజు కూడా రావడానికి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. టెట్ మార్కులలో సవరణ చేయడానికి ఈ రోజు కూడా I mean శుక్రవారం కూడా అభ్యంతరాలు తెలపవచ్చు అని కృష్ణారెడ్డి గారు ఒక ప్రకటనలో తెలియచేయడం అయితే జరిగింది. సో టెట్ పరంగా ఎవరికైనా అంటే టెట్ మార్కుల పరంగా తక్కువ ప్రింట్ అయ్యాయా, ఎక్కువ ప్రింట్ అయ్యాయా, అలా టెట్ పరంగా ఎవరైనా సవరణలు చేసుకోవాలి అనుకుంటే ఎలా సవరణలు చేయాలో ప్రీవియస్ వీడియోలో కూడా చూసాము. సో సవరణలు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే మరో అవకాశం, I mean ఈ రోజు కూడా అవకాశం కల్పించారు. ఎవరైనా ఇంకా టెట్టు పరంగా ఎవరైనా మార్పులు చేర్చుకోవాలి అనుకుంటే టెట్టు మార్కుల పరంగా ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. ఈ రోజు కూడా ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి వినియోగించుకోండి. ఇప్పటికే అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థుల సవరించి సవరించిన తుది మార్కులు గురువారం విడుదల చేశారు. సో ఇప్పటికే ఇది మూడోసారి అవకాశం ఇచ్చారు ఫ్రెండ్స్. ఫస్ట్ టూ డేస్ అవకాశం ఇచ్చారు. మంగళ బుధవారం ఫస్ట్ అవకాశం ఇచ్చారు. బుధవారము రాత్రి వాటికి సవరించినటువంటి మార్కుల పరంగా DSC మార్కులు విడుదల చేశారు. మళ్ళీ గురువారం కూడా అవకాశం ఇచ్చారు. ఆ గురువారం సవరించినవి కూడా వెబ్సైట్లో పెట్టారు. మళ్ళీ ఈరోజు శుక్రవారం కూడా మరో అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఇదే చివరి అవకాశము. ఎవరైనా టెట్ పరంగా మాడిఫికేషన్స్ చేసుకోవాలి అనుకుంటే మార్కుల పరంగా ప్రింటింగ్ పరంగా ఏవైనా తప్పులు వచ్చింటే సవరించుకోండి. అఫీషియల్ సైట్లో, DSC అఫీషియల్ సైట్లో క్లియర్గా టెట్కి సంబంధించి టెట్ డీటెయిల్స్ అప్డేషన్ అనేటువంటి ఆప్షన్ క్లియర్గా ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి ఆప్షన్ వినియోగించుకోండి. నాకు తెలిసి ఇదే చివరి అవకాశం, ఈ రోజే చివరి అవకాశము. సో ఈ రోజు వరకు కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి మెరిట్ లిస్ట్ ఈ రోజు కూడా రావడానికి కొంచెం అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. నేను నిన్న కూడా వీడియోలో చెప్పాను, వస్తే ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ అంటే నిన్న నిన్న ఒకవేళ పాసిబుల్ అయితే నైట్ లేదా ఫిఫ్టీన్త్ రావడానికి అవకాశం ఉంది అనుకున్నాము. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఈరోజు నైట్ లేదా రేపు. సో ఎందుకంటే మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు కాబట్టి టెట్ టెట్టు సవరణకు మళ్ళీ ఒక్కసారి అవకాశం ఇచ్చారు కాబట్టి సో ఈ రోజుతో అయితే టెట్టు సవరణకు సంబంధించినటువంటి అభ్యంతరాల పరంగా కావచ్చు, సవరణ పరంగా కావచ్చు, ఈ రోజుతో క్లోజ్ అవుతుంది కాబట్టి మేబీ మేబీ వస్తే నైట్ వస్తుంది, లేకపోతే రేపు రావడానికి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, వచ్చేది ఎప్పుడైనా రిజల్ట్ వచ్చేస్తుంది. సో మీరు దాని గురించి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. సో ఎప్పుడోసారి అయితే కంపల్సరీగా వస్తుంది. ఏది ఏమైనా కానివ్వండి ఏది ఏమైనా కానివ్వండి మ్యాక్సిమమ్ సండే సండే లోపే, I mean sixteenth లోపే, సిక్స్టీన్త్ అంటే టుమారో. సో మ్యాక్సిమము ఈరోజు నైట్ లేదా సిక్స్టీన్త్ అనగా రేపు, అంతకన్నా డిలే అయితే కాదు. సో డిలే అయినా కానివ్వండి, రావాల్సిన రిజల్ట్ ఎప్పుడు రావాలో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దాని గురించి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సోషల్ నెట్వర్క్స్లో వచ్చేటువంటి న్యూస్ కూడా మీరు హైలైట్ చేసుకుంటూ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.